Welcome to RK properties. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ పొందండి. 44 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే మీకు 6 కోట్ల commercial property, 6000 SFT commercial space అయితే ఇస్తారు. ఇది ఒక మంచి కాన్సెప్ట్ అనమాట. ఈ కాన్సెప్ట్ అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం వీడియో చూడండి. వీడియో చూసిన స్క్రీన్ మీద అలాగే డిస్క్రిప్షన్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కొన్ని సంవత్సరాల క్రితం మన హైటెక్ సిటీలో ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇప్పుడు మనం కోట్లు సంపాదించే వాళ్ళమాట. సేమ్ అలాంటి కాన్సెప్టే అప్కమింగ్ సిటీ, ఫ్యూచర్ సిటీలో ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ మీకు ఈ ఆప్షన్ ఏంటంటే 44 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా 100 ఫీట్ రోడ్డు, ఇది కడ్తాల్ టు షాద్ నగర్ రోడ్ అనమాట. ఈ రోడ్డు ఫేసింగే మనకి టోటల్గా వచ్చేసి 8 మెంబర్స్కి అమ్ముతారు. 2 ప్లాట్స్ వచ్చేసి కంపెనీ హోల్డ్ చేసుకుని మిగతా 6 అనేది ప్లాట్లు వైజ్గా సేల్ చేస్తారు, 605 స్క్వేర్ యార్డ్స్ లెక్క. దాంట్లో కూడా మీకు చుట్టూ ఫెన్సింగ్, మొత్తం గేట్ పెట్టిస్తారు. అండ్ దీనికి కంప్లీట్గా సెక్యూరిటీ కూడా కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసేసి మనకేంటంటే ఇక్కడ ఫోర్త్ సిటీ రాబోతుంది. సో ఈ ఫోర్త్ సిటీలో ఏంటంటే 10 ల్యాక్స్ ఎంప్లాయ్మెంట్ రాబోతుంది. సో ఈ 10 ల్యాక్స్ ఎంప్లాయ్మెంట్కి ఫ్యూచర్లో మంచి డిమాండ్ రాబోతుంది. సో ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఏమవుతుందంటే మీకు కంపెనీ వాళ్ళే డెవలప్మెంట్ తీసుకొని మీకు 6 కోట్ల కమర్షియల్ స్పేస్ అనేది ఇస్తారు. సో ఇదంతా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కాన్సెప్ట్ అనమాట. సో ఈ కాన్సెప్ట్, ఈ రూట్ మ్యాప్ అనేది నేను ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తూ ఉంటాను అనమాట. మనం రింగ్ రోడ్ నుంచి హైటెక్ సిటీ నుంచి వస్తే తుక్కుగూడ దగ్గర దిగిన తర్వాత ఓఆర్ఆర్ ఎగ్జిట్ టు మనకి ఏదైతే ఎగ్జిట్ ఉందో శ్రీశైలం రోడ్డు, ఈ ఎగ్జిట్ దిగిన తర్వాత మనకి ఇటు ఈ సిటీ కానీ, ఇటు మహేశ్వరం కానీ, అండ్ మ్యాక్ ప్రాజెక్ట్స్ కానీ, అలాగే ఇక్కడ మనం ఏదైతే నిలబడి ఉన్నామో ఇదంతా మహేశ్వరం కమాను. అండ్ ఇక్కడ మనం ఉన్న ఈ రోడ్డు కూడా మనకి 6 లైన్ హైవే అవబోతుంది. ఆల్రెడీ శాంక్షన్ కూడా అయింది, త్వరలో వర్క్ కూడా స్టార్ట్ అవబోతుంది అనమాట. అలాగే ఫ్యూచర్ సిటీ కూడా మనకి రీసెంట్గానే 333 ఫీట్ రోడ్డు కూడా రీసెంట్గానే తెలంగాణ గవర్నమెంట్ మనకి ఆల్రెడీ శాంక్షన్ చేసి ఓపెనింగ్ కూడా స్టార్ట్ చేసే వర్క్ అనేది, రోడ్ వర్క్. అండ్ ఇది మ్యాక్ ప్రాజెక్ట్స్ కానీ ఇక్కడ ఏంటంటే మనకి రేట్లన్నీ చాలా హైలో ఉంటాయి అనమాట. ఈ ఏరియా కూడా మంచి డిమాండ్ ఉన్న ఏరియా. ఇక్కడ విల్లాసు, అపార్ట్మెంట్స్ అండ్ కల్చర్ చాలా ఉంటుంది. సో ఇదే రోడ్లో మనం ముందుకెళ్తే శ్రీశైలంలో మనకు నెక్స్ట్ వచ్చేది మనకి ఏదైతే ఫ్యూచర్ సిటీ రోడ్డు ఉందో, ఈ ఫ్యూచర్ సిటీ రోడ్డు ఉంది కదా, ఇక్కడ ఇది 150 ఫీట్ రోడ్, ఇది ఫ్యూచర్ సిటీకి కనెక్టింగ్ రోడ్డు, శ్రీశైలం హైవేకి future city connecting road. So ఈ రోడ్డు, అలాగే నెక్స్ట్ కందుకూరు, ఈ కందుకూరు వరకు ఏంటంటే మనకు మెట్రో రాబోతుంది. సో ఇన్ని మనకి లొకేషన్ హైలైట్స్ ఉన్నాయి. దాంతోపాటు మనకి కడ్తాల్ టౌన్ చూసుకుంటే ఇది చాలా పెద్ద టౌన్ అనమాట. సో ఈ రోడ్డుకి మొత్తం లెఫ్ట్ సైడ్ మొత్తం మనకి ఫ్యూచర్ మొత్తం 30,000 ఎకరాల పైన ఫ్యూచర్ సిటీ అయితే రాబోతుంది అనమాట. సో ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఆల్మోస్ట్ 10 లక్షల ఎంప్లాయ్మెంట్, అంటే నియర్లీ 40 ల్యాక్స్ పీపుల్ ఇక్కడ స్టే చేయబోతున్నారు.
ఫ్యూచర్ సిటీ అనేది చాలా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయబోతుంది, చాలా కమర్షియల్గా రెసిడెన్షియల్గా గ్రో అవ్వబోతున్న ఏరియా అనమాట. సో ఇక్కడ మంచి investment option and 44 lakhs invest చేస్తే 605 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ వస్తుందన్నమాట. ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ బిల్డర్ అనమాట. ఆల్రెడీ ప్రీవియస్ కూడా వీళ్ళు ఇదే కాన్సెప్ట్లో చేశారు. అండ్ ఇక్కడ మెయిన్ మనం ఏంటంటే కడ్తాల నుంచి షాద్ నగర్కి వెళ్ళే 100 ఫీట్ రోడ్డుకే ఉంటుంది. సో మనకి ఈ పెద్ద రోడ్ ఫేసింగ్లోనే ఉంటుందన్నమాట. మొత్తం కమర్షియల్ ప్లాట్ అనేది మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు, సెక్యూరిటీ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు, తర్వాత డెవలపింగ్ కూడా వీళ్ళే తీసుకుంటారు. అండ్ లిమిటెడ్ పీపుల్కే అమ్ముతారు. అండ్ మొత్తం ఎవ్రీథింగ్ మీరు జస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలా, రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, సెక్యూరిటీ నుంచి ఫైనల్గా మనకి డెవలప్మెంట్ అగ్రిమెంట్ తీసుకొని మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి మనకి కమర్షియల్ స్పేస్ ఇచ్చే వరకు కూడా ఈ కంపెనీ వాళ్ళే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు. ఆల్రెడీ వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది కన్స్ట్రక్షన్లో కూడా, డెవలపింగ్లో కూడా. సో స్క్రీన్ మీద అలాగే డిస్క్రిప్షన్లో ఈ ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తున్నాను. Thank you అండి, thank you for watching.